అరే అమ్మాయి అమ్మాయి క్యూట్ అమ్మాయి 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 చేసిన అమ్మాయికి హార్ట్ నిలో నిలో నిలో.
ఏమైందమ్మా?
చూడు చూడు నువ్వు చూడు.
ఏంది ఏం పెళ్లి? ఏంది ఏం పెళ్లి? ఏం పెళ్లి చేసుకున్నావు? ఆ? ఏంది? ఏం కొట్టబాకు ఏంది? ఏంది నువ్వు నువ్వు ఎవరు అసలు? నీకుండాలా? నాకేం లేదు. నువ్వు వంతుడు అయినా నాకు అవసరం లేదు.
ఎవరితోనైనా నీకు అవసరం లేదా?
అవసరం లేదు, నాకేం అవసరం? కొడుతున్నా ఎందుకు? కొడుతున్నా ఎందుకు?
అంటే నీకు ఇష్టం లేదా?
ఇష్టం లేదు. లేదు.
లవ్ చేయలే నన్ను.
పో, దొంగ కాదు.
అట్లుంటే తట్టుకోర్రా, వేస్ట్ కొడకా.
కొడుతున్నా ఎందుకు? కొడుతున్నా ఎందుకు? నేను కొట్టలేకనా? ఆ? కూడా అంటున్నా, ఇగో ఈ దండ తీసుకో, ఇగో ఏడ పోతావు? పో, ఇగో.
అక్క.
హ్యాపీగా ఉండాలా?
కళ్ళలో చూసి చెప్పు.
నువ్వు నువ్వు
నిజంగా నా కళ్ళలో చూసి- నిజంగా నీకు బాధ లేదా?
ఆ? బాధ ఏం చేస్తున్నావు?
బాధ లేదా? నేను ఇట్లా చేసుకుంటే నీకు బాధ లేదా?
ఏది నాపై ఇష్టం చూపించు ఏది.
ఏముందనే కదా ఇంత చేస్తుందన్నా.
ప్రేమ. అరే ఇప్పుడు ఏడుస్తున్నావు ఎందుకమ్మా?
ఇంత ఏడిపిస్తున్నావు ఎందుకన్నా?
అరే
So welcome back to Pareshan Boys one. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే మళ్ళీ ఒక రివెంజ్ అయితే మేము ముందుకు వచ్చాం. ఈ రోజు మా రివెంజ్ కాదు, ఒక హస్బెండ్ మీద వైఫ్ తీసుకునే రివెంజ్.
ఎప్పుడు చూసినా హస్బెండ్ రివెంజ్ తీసుకుంటాడు కానీ ఈ రోజు వైఫ్ తీసుకుంటుంది అనమాట రివెంజ్.
First time.
ఈ రివెంజ్ కూడా ఎందుకంటే ఫస్ట్ అంటే ఒక హస్బెండ్ కి ఎంత ప్రేమ ఉంది, ఒక వైఫ్ ఇట్లాంటి రివెంజ్ చేస్తే ఎట్లా ప్రేమ ఉంది చూడు నీకు.
అన్ని విధాలా భరించేసిన హర్ష, ఆయన చేసిన టార్చర్ ప్రతి ఒక్కటి భరించిన నేను.
ఇప్పుడు ఆ- ఆ రివెంజ్ ఏంది మాకు కూడా ఒకసారి.
ఆ రివెంజ్ ఏంటంటే ఇప్పుడు దాకా యూట్యూబ్ హిస్టరీలో హస్బెండ్ పెళ్లి చేసుకుని వైఫ్ మీద ప్రాంక్ చేశారు.
నాకు ఎందుకో చెప్పుడు కన్నా చూపిస్తే బాగుంటది.
ఇంకోటి అక్క, ఇది నువ్వు పర్సనల్ గా చేస్తున్నావు అక్క, నువ్వు ఇది పర్సనల్ గా చేస్తున్నావు.
మేమేం చెప్పి చేపిస్తలేదు.
ఆ, మేము ఏం చెప్పిస్తా, నువ్వు ఒప్పుకో మళ్ళీ మా
మళ్ళీ మీ మీద వస్తుందన్న, మళ్ళీ మీ మీద వస్తుందన్న.
అంతేగా అంతేగా.
మా మీద కాదు ఇప్పుడు నువ్వు ప్రేమ నీ హస్బెండ్ నువ్వు చూడాలా మేము చూడాలా?
మా మీద కాదు ఇప్పుడు.
నీకు కావాలా మాకు కావాలా? ఆ, అది.
మాకు తెలుసు ప్రేమ ఉందో లేదో. ఉందా?
ఆ, ప్రేమ ఉంది లే- మాకు లేదని తెలుసు.
ఆగు. ఇప్పుడు వీళ్ళ ముందు చెప్పొచ్చు, నీ ప్రేమ ఉందా? నీకు ఉందా?
లేదు అనిపిస్తుంది.
అంత సీన్ లేదు. ఇప్పుడు చూడండి, నేను మ్యారేజ్ చేసుకొని వస్తాను, చూడలేకపోతాడు, ఏడ్ చేస్తాడు.
ఆయన
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
అంటే ఏమి ఎందుకు చేస్తుంది అంటే imran Anna ఏమో లాస్ట్ టైం వీడియోలో అయితే మ్యారేజ్ చేసుకుని ఈమె
చేసుకున్నాడా? ఆ లాస్ట్ టైం ఎప్పుడు?
అప్పుడు అప్పుడు అప్పుడు
ఏడు ఏడు. ఆ, రైట్, చూద్దాం.
సరే, ఇప్పుడు ఏం చేయాలంటే-
అవుతుందా నీతోని? మళ్ళా మమ్మల్ని ఇరికించి- నేను ఏమంటా తెలుసా?
నాకు రియాక్ట్ కాడనిపిస్తుంది.
అక్క ఇంకో బొర్లేడుచుడు కాదు,
ఇది మా ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం. కింద పడి దొల్లు ఏడుస్తాడు.
దొర్లు ఏడుస్తాడా?
నువ్వు ఏడుస్తావో ఆయన ఏడుస్తాడో తర్వాత వీడియోలో చూడొచ్చు.
అక్క ఇంకా అది కాదు, ఇంకో మన మా మీద మళ్ళీ రివర్స్ మా మీద అయ్యి మమ్మల్ని కొట్టుడు మేము చేపిస్తున్నామని ఇవన్నీ రావద్దు.
కాబట్టి
సరే,
ఇది నువ్వే చేపిస్తున్నావు.
వీడియోలో చెప్పు.
చేతి కూడా వాడిని.
చూస్తావా అక్క? ఆ,
ఇది ఎవరు చేపిస్తారు?
అక్క చేస్తుంది.
నా పర్సనల్ గా నేనే చేస్తున్నా.
చేస్తున్నాం, మేము సపోర్టింగ్ చేస్తున్నాం అంతేనా? రైట్.
ఎవరిది ఐడియా?
ఐడియా ఎవరిది?
నాదే.
హీరో, డైరెక్టర్, ప్రొడ్యూసర్ అన్ని బాబానండి.
అవునా?
సో ఇప్పుడైతే ఎంట్రీ ఎంట్రీ కావాలి మనకు.
మీకు ఒకటి అనిపిస్తుంది, ఇలా వెళ్ళిపోతుంటే మీకు ఏమనిపిస్తుంది?
ఒక పాట. చిలక
ఏ తోడు లేక,
ఏ తోడు లేక ఎటే బొమ్మ ఒంటరి నడక.
చిలక ఏ తోడు,
ఏ చిలక ఏ తోడు. సరే వెనకాల చూడు ఏ తోడుతో వస్తుందో.
అరే అమ్మాయి అమ్మాయి క్యూట్ అమ్మాయి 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 చేసిన అమ్మాయికి హార్ట్ నిలో నిలో నిలో.
ఎవరక్క మనిషి?
మా రిలేటివ్స్ అవుతారు, కజిన్ బ్రదర్.
మరి అన్నకు తెలియదు కజిన్ బ్రదర్ అంటే మీ ఫ్యామిలీ?
రిలేషన్స్ ఎక్కువ తిరగం కదా మేము, ఎందుకంటే ఇట్లా లవ్ మ్యారేజ్ చేసుకున్నప్పటి నుంచి.
అక్క మరి అవుతుందా నీతోని? అవుతుంది అంటే నువ్వు మళ్ళీ అక్కడ హ్యాండ్ ఇచ్చేసి
హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది, అర్థమైందా?
రైట్, అన్న ఫోన్ చేయరా భయ్.
నాకు ఎందుకు డౌట్ కొడుతుంది, చేయలేదేమో.
చేయలేవు అనిపిస్తుంది నాకు కూడా.
మీరు ఎంత సపోర్ట్ ఇస్తారో మా అక్క నేను కూడా అంత సపోర్ట్ ఇస్తాను.
సపోర్ట్ ఇచ్చాడు కాదు, ఆయనకు తెలియదు.
నువ్వు కాదు కాదు, తర్వాత నిజంగా చేసుకొచ్చామని చెప్పి రిహార్సల్ చేసావు ఏంది?
పొంగి మొగుడు వస్తుండు నీకు ఇప్పుడు.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు?
సరే ఫోన్ చేయాలా?
చేసి చేసి అక్క చేస్తున్నాం మరి లాస్ట్ చేస్తున్నాం అక్క.
ఇప్పుడు ఇగో వచ్చిన తర్వాత రియాక్షన్ ఎలా ఉంటది అంటే మీ ఇద్దరిని పట్టా పట్టా కొడుతూనే ఉంటారు.
ఆ, వచ్చేది అక్క మొగుడు కాదు, నీకు కూడా మొగుడే, నీకు అర్థమైతలేదు.
ముందుంది ముసళ్ళ పండగ అని ముద్దొస్తున్న మాయ.
అన్నా అన్నా ఎడునా అన్నా? అన్నా ఒక్కసారి ల్యాండ్స్కేప్ దగ్గర రా అన్న, అక్క ఏమేమో చేస్తుంది.
ఎక్కడికో పోతుండే బయటకు.
అన్నా నేను తీసుకోవాలి అన్న, మాకే ఫోన్ చేసింది అన్న. నువ్వు ఒకసారి వచ్చినావు అనుకో ఇంకా అన్న మాకు ఇంకో ఇక్కడ అయ్యే సిచ్యువేషన్ మాకు ఏం సంబంధం లేదు, మేము ఏం చేస్తలేము, అక్కనే చేస్తుంది మొత్తం. నువ్వు ఒకసారి రా.
నువ్వు వచ్చావు అనుకో ఫుల్ షాక్ అవుతావు. ఎంత షాక్ అవుతావు అంటే
డైరెక్ట్ సగం చచ్చిపోతావు చూడంగా.
మాకైతే సంబంధం లేదన్న, ఇప్పుడే చెప్తున్నా నేను.
అంత పెద్ద షాక్ నీ లైఫ్ లో ఎప్పుడు తగలేదు అనుకుంటా.
అన్న రా అన్న, జల్దీ రా అన్న. అన్న మేము చెప్పలేము అన్న, మా నోటితో చెప్పలేము అన్న.
చెప్పడం కంటే నీ కళ్ళలో చూస్తే బెటర్. కాదు ఇప్పుడు సడన్ గా అలా చూసి సడన్ గా కళ్ళు తిరిగి పడిపోతే ఏం చేస్తావు?
కళ్ళు తిరిగి పడిపోయి మన అయిపోతే అన్నకి.
ఆ.
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి.
A few minutes later.
చూడు మనకేం సంబంధం లేదు, మనం బాగుందాం. ఎందుకంటే
మాట్లాడదాం మాట్లాడదాం మాట్లాడతాం. ఇగో ఇగో నువ్వు
ఇగో నువ్వు చేసుకుంటే నువ్వే చేసుకోవాలి, మేము మధ్యలో వచ్చాం అది బాగోదు, నీకు అర్థం కాదు. ఇప్పుడు వచ్చిన తర్వాత చూడు ఎలా ఉంటుందో నీకు.
నా- అన్న మేమేం చేస్తలేమన్నా, మేము బిల్లు మేము ఏం చేయలేము.
ఆమె చేసుకుంది నువ్వే.
ఏమైందమ్మా?
చూడు చూడు నువ్వు చూడు.
ఏంది ఏంది? ఏం పెళ్లి? ఏంది? ఏం పెళ్లి? ఏం పెళ్లి చేసుకున్నావు? ఆ? ఏంది? ఏం కొట్టబాకు ఏంది? ఏంది నువ్వు? నువ్వు ఎవరు అసలు?
చేసింది ఎవరు? చేసింది ఎవరు?
ఆమె చేసుకుంది.
నేను ఒక మాట చెప్పాలా? నీకు కొట్టింది ఎందుకు అనుకుంటున్నావు? ఆ? నువ్వు నాకు రోడ్డు మీద కొట్టింది, నువ్వు చేసుకున్నందుకు కొట్టలేను.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నువ్వు బతుకు కావాల్సంటే పైసలు ఇస్తా, అర్థమైందా? పోయి బయట పోయి
ఏం బాధ లేదా?
ఇష్టం లేదా నీకు? కొంచెం కూడా బాధ లేదు.
కొట్టినందుకు నేను కొట్టినా అంతే.
ఇప్పుడు నీకేం బాధ లేదా?
నిన్న నేను ఏదో అమ్మాయితో ఉంటే కొట్టినా చూడు, అందుకు కొట్టినా నేను.
అంటే ఇప్పుడు నీకు పెళ్లి చేసుకున్నందుకు బాధ లేదు.
ఇట్లా నువ్వు పెళ్లి చేసుకున్నావు, గిల్లి చేసుకున్నావు, పో.
అంటే నేను పెళ్లి చేసుకున్నా.
నీకుండాలా? నాకేం లేదు, నువ్వు ఓన్తోనైనా నాకు అవసరం లేదు. అవసరం లేదు, నాకేం అవసరం? కొడుతున్నా ఎందుకు? కొడుతున్నా ఎందుకు?
నీకు ఇష్టం లేదా?
ఇష్టం లేదు.
లేదు, లవ్ చేయలే నన్ను.
దొంగ ప్రేమన
నన్ను మోసం చేసినావా?
ఏమైంది ఇప్పుడు? నువ్వు ఇగో నాకు నీ లెక్క కోపం.
నన్ను మోసం చేసినావు.
నేను నాకు నీ
నీకేం చెప్పినా?
నేను ముందే చెప్పాను నీకు, లవ్ లేదు ఏం లేదు.
ఏంది ఏంది కోపం ఎందుకు? నాకు ఇగో నేను ఏమన్నా
నీకు ఇష్టమా?
ఇష్టమే.
వెళ్ళిపో. నేను
ఏమంటారేమన్నా? ఇంత రియాక్ట్ అవుతలేమన్నా?
రియాక్ట్ అయితలే, ఎందుకు కావాలా రియాక్ట్?
అన్నా చిన్న
నాకు ఇగో నేను చెప్తున్నా కదా, నాకు చాలా ఇష్టం లేదు, ఇష్టమే లేదు, ఇష్టం లేదు. నువ్వు నువ్వు పో, నువ్వు పో, ఏం చేసుకుంటావు చేసుకో పో. ఎవరికి ఎవరు నమ్ముకొని వచ్చినావు? నేనేం చేసినా మళ్ళా? నేనేం చేసినా? నువ్వు నేను కొట్టాలంటే రెండు నిమిషాలు కాదు, కిందే తొక్కేస్తా, అర్థమైందా? అయినా కానీ ఏం చేస్తలేను, నీ మీద ప్రేమ ఉందని ఏం చేస్తలేను నేను. నాకు నాకు ప్రేమ ఉందనే వెళ్ళిపోమంటున్నా. ఆమె ఆమెకు అట్లా ఇష్టం ఉంటే మనం ఏం చేస్తాం చెప్పు? ఆమె ఆమెకు అట్లా ఇష్టం ఉంటే మనం ఏం చేస్తాం? పో, దొంగ కాదు. కొడుతున్నా ఎందుకు? కొడుతున్నా ఎందుకు? నేను కొట్టలేకనా? మంచివా గాడిదివా?
అరే అక్క, ఇగో అర్థమైంది అక్క, నువ్వు ఇంకెందుకు ఎంట పడుతున్నావు?
నీకు చెప్పిన
ఏం చెప్పినా?
ఆమె ఇష్టం గురించి ఆమె ఏం చేసుకుంటా అంటే చేసుకో అంటాను.
కాదు,
ఆమె ఆమె నచ్చినట్టే ఉంటున్నా నేను. ఎవరితో మాట్లాడదంటే ఎవరితో మాట్లాడతలే, ఎవరితో మాట్లాడుతున్నా, ఎవరితో ఎవరితో
మాట్లాడుతున్నా?
ఏం ఏం కథలు ఏం చెప్పు. ఎవరు ఒక్క అమ్మాయితో నాకు చూపి, నాకు ఒక్క అమ్మాయితో చెప్పి ఏంది ఇంకా? అరే అరే ఏం ఒక్క పేరు చెప్పు, ఒక్క ఒక్క పేరు చెప్పు, ఒక్క పేరు చెప్పు, ఒక్క పేరు చెప్పు, ఒక్క పేరు చెప్పు.
ఒక్క అమ్మాయి పేరు చెప్పు లేకపోతే. ఒక్క అమ్మాయి పేరు చెప్పు,
కూడా అంటున్నా, ఇగో ఈ దండ తీసుకో, ఇగో ఏ పో, ఇగో
వేసుకొని వెళ్ళిపో అంటున్నా.
దండ వేస్తాడా? ఏ మొగోడైనా ఇది ఈ పని చేస్తాడా?
నీకేం తెలుసు అని మాట్లాడు. అక్క ఏందక్క మధ్యలో నువ్వు ఏం తెలుసు అని మాట్లాడు?
ఎవరైనా చేస్తారా చెప్పు?
అన్న చేసినప్పుడు తప్పు లేదా?
ఎట్లా చెప్పు? అరే మొగలు చేస్తారు భయ్, మొగలు చేస్తారు.
మొగలు చేస్తారు.
ఆడోళ్ళు ఇట్లా చేస్తారా?
ఆడోళ్ళు చీప్ ఆడోళ్ళు.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
చూడక్క, ఏమో మాట్లాడుతుండు. ఎందుకు కొడుతున్నావు అన్న నువ్వు?
నన్ను ముట్టకు. ఏ మొగడా నీకు పని చేస్తాడా? ఏ ఏమంటుంది చూసినా హర్ష?
అన్నా, రక్తం మండిపోతుంది నాకు చూడంగానే.
నేను ఒక మాట చెప్తా. దయ్యం ఏడికెళ్ళి వస్తుంది దయ్యం నీకు లోపలికి వెళ్ళి ఊ అంట ఊ.
దయ్యం కాదు,
ఇగో మీ ఇద్దరిలో ఏ కాదు, ఇగో మీ ఇద్దరిలో
సపోర్ట్ చేస్తుండు.
ఇగో నేను ఒక మాట
ఏ దొంగ, నువ్వు ఫస్ట్ అన్న పక్కన ఉండి పని చేయి.
నేను ఒకటి ఒకటే చెప్తున్నా, నీకు ఎట్లా ఆనందం అనిపిస్తే అట్లా చెయ్యి.
చెప్పు.
ఇది ఒక ఏదో మాట ఏదో మాట చెప్తున్నా వదులుకోవాలని చెప్పి.
అట్లా చెయ్యి.
అక్క నిజంగా ఇంగో
నేను ఎవరితోనైనా తిరిగితే చెప్పు తీసుకొని కొట్టు, అర్థమైందా? చెప్పు తీసుకో, ఎవరితో తిరిగినా ఒకటి ఒక్కటి చూపి.
వీడియోలో ఏమన్నా తెలుసా? కింద పడి ఏడుస్తావని బాధపడ్డది.
ఎవరి గురించి? ఆమె ఆనందం గురించి.
రియాక్ట్ అవుతాడు ఏడుస్తాడని చెప్పింది.
కానీ ఇక్కడ మొత్తం రివర్స్ అవుతుంది.
దొంగ ప్రేమ అని నాది.
నీకు మంచి ప్రేమ ఉంది, అందుకే ఇట్లా చేసుకుంటూ వచ్చినావు.
అవును, దొంగ,
అందుకే ఇట్లా చేసుకుంటూ
మోసం చేసినావు, నాకు తగ్గ
ఎవరి గురించి ఎవరి గురించి చేస్తుండు అక్క ఇదంతా? ఎవరి గురించి చేస్తుండు?
నువ్వు ఫస్ట్ ఆయన పక్కన
నువ్వు ఇంకో నువ్వు చేయకు ఇదంతా. ఇంకో వచ్చి సపోర్ట్ చేస్తుండు. ఇష్టం లేకుండా చేస్తున్నావు. అన్న, ఆయన వల్ల ఖరాబ్ అవుతున్నావు నాకు అక్కప్ప వల్ల.
పెళ్లి కాదు.
ఆ.
అన్నా, నువ్వు కొట్టాక
నీకు ఆ ఫీలింగ్ తెలుసా? తెలుసా? అన్న ఇంకో అన్న పెళ్ళైనా ఇప్పుడు నీ వైఫ్ అన్నప్పుడు ఇట్లా దండలేసుకొని చూస్తే మెంటల్ ఎక్కిపోతా అన్న.
సరే.
నీ బతుకు, నీకు పది మంది ఉన్నట్టు.
సరే, మీకేమైతుంది మళ్ళా?
ఎవరికన్నా?
అందుకే అంత ఈజీగా
అన్న అక్క అన్న.
సపోర్ట్ చేస్తారా?
సపోర్ట్ కాదన్న, ఇప్పుడు దండలేసుకుంటే ఇంకా రియాక్ట్ అవుతలేవన్నా నువ్వు.
నువ్వు నువ్వు మీరేం చేస్తారు మళ్ళా?
ఎవరన్నా?
మీరు
అవునన్నా, నీ ప్రేమ చూద్దాం అనుకున్నామన్నా, నీ ప్రేమనే కనిపిస్తలేదు. ప్రేమ చూద్దామన్నా.
ప్రేమ ఇట్లా ఇట్లా టెక్స్టులు చేసి
అన్న కోపంలో కనిపిస్తుంది అన్న ప్రేమ.
నీకుంది కదా. నీకు
అన్న ఏ రోజైనా నీ మాట కాదన్నా
మరి మొన్న నేను ఎందుకు చేసిండు మరి పెళ్లి ప్రాంక్ ఈయన ఎందుకు చేసిండు?
ఎందుకు చేసినా పెళ్లి ప్రాంక్ ఎందుకు చేసినావు?
ఒక అమ్మాయిని
నార్మల్ గా చేసిన.
నార్మల్ నువ్వు చేస్తానేమో ఇట్లా, నార్మల్ అన్న.
నేను అరే సరే, ఇప్పుడు నేను చేసినప్పుడు ఆమె కొట్టింది, నేను ఆమె కొడుతున్నాను.
కొట్టలేదు అన్న రాగానే.
ఇప్పుడు ఎందుకు కొట్టినా? అది మొన్నటి దానికి వీడియోకి నాకు కొట్టిందా? ఎందుకు కొట్టినా నేను?
అది అక్క, మొన్న గోన్ కొట్టింది కానీ బాధ లేదు.
మొన్న వీడియో కొట్టినా, నువ్వు ఇట్లా చేసుకున్నావు కొట్టాలి.
నీకేం
నువ్వు ఏం చేసినా నేను ఏమన్నా నీ ఆనందం గురించి నేను ఏమైనా చేస్తా.
క్యా బోలా మై?
అంటే ఏందన్న ఇప్పుడు
నువ్వు హ్యాపీగా ఉండు అంతే. నువ్వు హ్యాపీగా నీ నీ మనసు బాగుండాలా. నువ్వు బాగుండు,
నువ్వు నా పక్కన ఉండు, అప్పుడే హ్యాపీగా ఉంటావు.
ఆ, నువ్వు నా పక్కన ఉన్నావు, నా పక్కన ఉన్నావు కదా నువ్వు. ఇంకా ఏడా హ్యాపీయే, నువ్వు ఎట్లున్నా హ్యాపీ. ఏం నువ్వు ఎట్లా నీకు- నీకు ఎట్లా అనిపిస్తుంది?
పోవాలా? అంతని నేను పోవాలా?
నువ్వు నువ్వే చేసుకొని వచ్చినావు, నేను ఏమన్నా చెప్తున్నానా?
చూసి తట్టుకోగలుగుతావు.
ఓవర్ నాకు
తట్టుకుంటు ఆల్రెడీ తట్టుకుంటు.
తట్టుకోగలుగుతావు.
నాకేం బాధ లేదు.
ఇగో ఏ బాధ లేదంట.
చేయి, ఏం చేస్తావు చెయ్యి.
నీకు బాధ లేదు.
లేదు లేదు, నువ్వు హ్యాపీగా ఉండాలా?
నా కళ్ళలో చూసి చెప్పు.
నువ్వు నువ్వు
నిజంగా నా కళ్ళలో చూసి- నిజంగా నీకు బాధ లేదా?
ఆ? బాధ ఏం చేస్తున్నావు?
బాధ లేదా? నేను ఇట్లా చేసుకుంటే నీకు బాధ లేదా?
ఏది నాపై ఇష్టం చూపించు ఏది
చెప్పు.
ఏంది? ఏమి ఇష్టం? నువ్వు హ్యాపీ ఉంటే అంతే.
పెళ్లి చేసుకున్నా నేను
నీ ఆనందం గురించి ఏమైనా చేసుకుంటా, నా గొంతు కూడా
ఆనందం గురించి అక్కని కూడా వడ్లుకుంటావా అన్న?
నీ హ్యాపీనెస్ గురించి.
కాగా కాకా నువ్వెందుకు కోసుకుంటావు అక్క? నువ్వెందుకు కోసుకుంటావు అక్క?
ఆమె కోసుకోదు, కోసేస్తుంది. కోసే- ఇక్కడి ఇక్కడి కొట్టుకో,
ఎందుకు కోసుకుంటారు అన్న? ఒడ్లు కోసుకుంటా అక్క, కోసుకుంటా ఒడ్లు. అన్న, ఒడ్లు,
కోసుకో, కొత్త ప్లేట్ తీసుకురా, ఒక సెకండ్ లో పోతుంది ఇట్లా జుప్పు అనగానే.
అంటే అన్న అక్క ఆనందం కోసం అక్కని కూడా వడ్లుకుంటాను.
ఆమె హ్యాపీ, నేను చచ్చిపోవడం హ్యాపీ అంటే చేసుకుంటా అది కూడా.
ఇవన్నీ అన్నావు అక్క అసలు?
ఆ హ్యా- ఆమెకి ఎట్లాంటి హ్యాపీనెస్ కావాలి అట్లాంటి ఇస్తా. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక పెళ్లి చేసుకొని వచ్చి ఒక ప్రాంక్ చేసిన, నేను ప్రాంక్ చేసిన, ఆమె ఏం చేసింది? పట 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 కొట్టేసింది.
కొట్టింది మన ఏడ్చిందంట కదా అన్న.
వేరే వేరే ఊహించుకోలేను.
కరెక్టే కదా అన్న?
నేను త- చూసి తట్టుకోలేను, అందుకే ఇట్లా కొట్టినా.
అది వీ-
అవును.
వీడియో చేసినా కదా, మళ్ళా నీకు ఎందుకు కోపం వచ్చింది? వీడియో అని నీకు అర్థం కాలేదా? ఆ?
మరి ఎందుకు కొట్టావు అప్పుడు రోడ్డు మీద అందరి ముందు?
ఏ, ఆ, ఎందుకు కొట్టినావు? రోడ్డు మీద
అన్న వీడియో అయినా కానీ కూడా నీ పక్కన అట్లా వీడియోలో చూడటం కూడా ఇష్టం లేదా అక్కకి?
చెప్తే అర్థమైతలేదా?
ఇప్పుడు నాకు ఇష్టం లేదు అని.
కొట్టడం కాదు, ఆ, ఆ, నన్ను మోసం చేసిండు కదా, సంపని కూడా వెనకాల పడిండు.
నువ్వు ఏం చేస్తున్నావు?
నువ్వు అలాగే
అరే, నువ్వు నీకు అర్థమైతలే ఈడ నువ్వే అవుతున్నావు, నువ్వు సైకో దానివి అవుతున్నావు.
ఏమన్నా కానీ ఏమన్నా కానీ నా ట్రూ లవ్ నాది, నీ మీద ఉన్నది ట్రూ లవ్, అర్థమైందా?
అరే అయితే ఏం చేస్తావు?
వేరే వేరే ఎవరి నీడ కూడా నీ మీద పడొద్దు.
చంపేస్తావా?
ఇది ట్రూ లో కాదు, సైకిల్ లో.
ఆ, సైకో,
సైకో సైకో.
అది కాదురా, అది అనకొండ, ఆ కయ్యాడి అమ్మ గోల.
ఏమన్నా అనుకోని, సైకో ప్రేమ అనుకోని, ఏదన్నా అనుకోని, నాది ప్రేమ అంతే.
ఇప్పుడు ఏమంటున్నావు? సరే ఇగో ఆకు వచ్చి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు వచ్చి ఆకు మీద పడ్డా, నాకే దెబ్బలు అన్నట్టు అనిపిస్తుంది.
అర్థమైందా? నువ్వు రియాక్ట్ అవుతావనే చేసిన ఈ వీడియో.
నేనే ఆకు, నేనే.
ఇల్లాలితోనే హిరకాటమైంది.
నాకు ఇగో నేను ఒక మాట చెప్పాలా?
నువ్వు రియాక్ట్ అవుతావు, నువ్వు తట్టుకోలేవని వీడియో చేసిన.
నేను నేను, ఏ, రియాక్ట్- నువ్వు వీడియో చేస్తున్నావు నాకు కూడా తెలుసు, వాడు నాకు చెప్పేసిండు, అర్థమైందా?
అర్థమైందా? ఆయన మా కజిన్ బ్రదర్.
Flash back.
ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ అడుగుతా, మీ వైఫ్ వేరే వాడిని పెళ్లి చేసుకుంటే నీ రియాక్షన్ ఎలా ఉంటుంది?
ఏముంటే కుడతా.
కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారంటే నీ మీద ప్రాంక్ చేయాలనుకుంటున్నారు. హర్ష బాబు మీ వైఫ్ ఆమె ఆల్రెడీ వేరే వాడిని పెళ్లి చేసుకుని వస్తుంది.
ఏమని?
నువ్వేం చేస్తావు అంటే ఫస్ట్ రియాక్ట్ అయిపో, తర్వాత ఆ, అప్పుడు రివెంజ్ తీసుకో, ఆ, కొట్టు కొట్టు బాగా కొట్టు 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 రివెంజ్ తీసుకున్న తర్వాత ప్రేమ లేనట్టు యాక్ట్ చేయి.
నిన్న కొట్టిన దెబ్బలు ప్రేమ లేనట నడు.
ఇప్పుడు రాకు, ఫోన్ చేస్తారు వాళ్ళు అప్పుడు రా. ఏం తెలియనట్టుండు.
ఇది ఒక్కటి చెప్పినవు రా.
ఇప్పుడు బాగా నీకు ఛాన్స్ కొట్టడానికి.
కథమే ఇరగదీసేస్తా చూడు కాలు. అందుకే రియాక్ట్ కాలే, లేకపోతే నా ఈ అవ్వ తొక్కి తొక్కి.
రెచ్చగొడుతున్నారు మరి, రెచ్చగొడుతురుగా.
నాకు ఒకటి చెప్పు, నీకు ఈ ఆలోచన పెళ్లి ప్రాంక్ ఎందుకు వచ్చింది? నేను చేస్తే కొట్టినట్టు కొట్టినావు.
నీకెందుకు వచ్చింది? నీకెందుకు వచ్చింది?
నాకు నేను ప్రాంక్ చేద్దాం అనుకున్నా.
నీకెందుకు వచ్చింది? ఏమో ప్రాంక్ చేద్దాం వచ్చింది.
ఓ, నువ్వు ఆ- ఆ పెళ్లి ప్రాంక్ చేసినందుకు బాధ
ఆ, ఆ, మాట్లాడు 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 మాట్లాడు.
ఏంది?
నువ్వు ఆ పెళ్లి ప్రాంక్ చేసినందుకు బాధ పెట్టినావు కదా?
ఈమె ఎంత సైకోది,
ఆ
ఈమె సైకో. అరే డోర్ కొట్టి లోపల రా. ఈమె ప్రేమ ఇట్లాంటివి చెప్తా. ఇగో డోర్ కొట్టి లోపల రా.
నిజమా కాదు చెప్పక్క.
నేను చూపిస్తా. ఈమె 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 యాక్టింగ్ నేను చూపిస్తా. ఈమె ఈమె నువ్వు డోర్ కొట్టరా, రాత్రికి వచ్చినావు నువ్వు డోర్ కొట్టు. అయ్యో ఇట్లా వస్తుంది, వచ్చి డోర్ తీస్తుంది. డోర్ తీయంగానే ఎట్లా ఎట్లా ఏం చేస్తున్నావు చూడ, వాసన చూస్తుంది. ఏ పర్ఫ్యూమ్ వాసన వచ్చింది, ఆ కుక్కలాగా వాసన చూస్తుంది.
కుక్కేందక్క? కుక్కేందక్క?
ఎగిరెగిరి అయ్యో వాసన, ఏ పర్ఫ్యూమ్ వాసన వస్తుంది,
స్మెల్ చూస్తే కుక్కే అంటారు మరి.
ఏం వాసన
ఏం చేస్తున్నా? ఇగో ఇనో ఇనో
మందు తాగిపిస్తే ఊదు అంటారు, అంతేగాని
అదే దగ్గర వచ్చి వాసన చూస్తా.
నువ్వు నా దగ్గర చూడ వాసన, బట్టలు అలా చూస్తావు. సరే నేను ఇగో ముఖం కడుకొని బాత్రూమ్ పోతే వచ్చి తువాలి ఫస్ట్ ఫోన్ చేసి
అవునా
చెక్ చేస్తావు ఫోన్?
ఇగో ఇట్లా చెక్ చేస్తూ ఉంటా.
Marriage life damage life.
నా ఇగో నేను చెప్తున్నా, నీ లెక్క నేను సైకోగాన్ని కాదు. ఓవర్ చెప్పు తర్వాత చేసాను. సుష్మా ఓవర్ ఆర్టిస్ట్ ఆమె. అరే ఆమె ఆర్టిస్ట్ అంటే ఇగో సైకో, ఇగో ఇట్లా వచ్చేస్తుంది. అరే అమ్మాయి ఫోన్ చేసిందంటే అది చేస్తున్నావు ఇదమ్మా. అరే ఆర్టిస్ట్ అమ్మా షూట్. అరే అరే శివ గాడిదివా కుక్క కొట్టినట్టు కొడుతున్నాయింది. అరే ఆమె రీళ్లు చేయనికి నీకు ఎట్లయినా రాదు రీళ్లు. రీల్ చేయమంటే ఏం చేస్తావు?
తన్ని తరిమింది సొంత వైఫ్.
ఈమెకు రీల్స్ రీల్స్ చేయనికి
చేసి ఇప్పుడు ఈ స్టేజ్ కి వచ్చినావు. నేను ఇప్పుడు చేస్తున్నా కాబట్టి స్టార్టింగ్ ఎవరికైనా రాదు.
చెల్లంటుండు అక్క, చెల్లెతో మాట్లాడుతున్నా అంటుండు.
పోతుకి చిన్న చెల్లి
చంపేస్తారు. ఆ సుష్మా గురించి అయితే అసలు చెప్ప. అరే అరే ఏంది ఏంది
దున్నాడు ఎవడు రెండోసారి మొగుడే కాడు.
నా ముందు ఇప్పుడు ఫోన్ మాట్లాడు.
ఆమె అరే అరే ఎవరు చేయకు. ఏంది వద్దు అన్న వద్దు,
ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయినది.
మాట్లాడొద్దు.
అన్న ఎందుకన్నా ఇంతెందుకు ఆడిపిస్తున్నావు అన్న?
ఏ వెంట్రుకలు గుంజుకుంటా?
ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయిందక్క. ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఛార్జింగ్ లేదు, ఛార్జింగ్ లేదక్క. One percent.
Ganga చంద్రముఖిగా మారడం నే గమనించాను. తనని మామూలు స్థితికి తీసుకురావాలని.
రాక్షసి ఏందన్నా? రాక్షసి ఏందన్నా?
ఏంది? సరే ఇగో నేను ఒక మాట చెప్తున్నా.
చంపాలని చూస్తున్నావా?
ఎవరికి? అరే ఆమె
నాకేమైనా అయిపోయి ఇట్లా అరిచి నేను చచ్చిపోతే అప్పుడు నువ్వు వేరే వేరే దాంతో తిరగడానికి చూస్తున్నావా?
నేను ఎందుకు తిరుగుతా? నాకు నువ్వు తప్ప ఎవరున్నారే నా జీవితంలో? నువ్వే
ఒకసారి మాట్లాడైపోతుంది.
తర్వాత పెడతా మాట్లాడే వద్దు.
ఏముందనే కదా ఇంత చేస్తుందన్నా.
అరే ఇప్పుడు ఏడుస్తున్నావు
ఎందుకన్నా?
అరే
ఎవరు లేరా?
అంటున్నా.
ఎవరు లేరంట? చూపి, చూపి, ఎవరు లేరంట? చూపి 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 చూపి, ఎవరు లేరు చూపి.
ఈమెకి ఇంకా ఇన్స్టాగ్రామ్ అంట. ఈమె ఏం చేస్తుందని ఇన్స్టాగ్రామ్?
ఏం ఏం చేస్తావు?
ఆ, ఏం ఏం చేస్తావు?
చేసి చూపెట్టాలా? ఫస్ట్ ఓపెన్ చేసి చూపు.
ఈమె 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 యాక్టింగ్ చూపిస్తాను నేను. ఏమన్నా పోయిరా పోయిరా అనగానే ఈమె ఆమె అట్లుండదు.
నిజంగా పోయినట్టు యాక్ట్ చేస్తా.
ఆ, ఆ, అట్లా. అది మా భార్య చాలా మంచిది, మీరు అనుకుంటారు అప్పుడప్పుడు అయిపోతుంది అని చెప్పి.
మరి ఆమె?
సుష్మా ఎవరు? కరిష్మా
సుష్మా
సుష్మా, కరిష్మా వాళ్ళంతా వాళ్ళు మా ఫ్రెండ్స్ అయితే ఇగో మా భార్యకు నాకు లొల్లి పెడుతురు గాయ్స్.
వాళ్ళంతా సీక్రెట్ అనుకుంటా.
అవసరం లేదు, దొంగ నాటకాలు చేస్తుంటాడు, నా ముందు నటిస్తుంటాడు, వాళ్ళ ముందేమో యాక్టింగ్ చేస్తుంటాడు.
ఇన్స్టాగ్రామ్ లా ఇప్పుడు ఈమె- ఈమె
ఎట్లా అంటే దొంగలాగా.
నటించడం, యాక్ట్ చేయడం
ఈమె వీడియో పోయినట్టు కొడతాడ పోతుందా?
పోదు పోదు, అందుకే
ఎంతమందితో చేసినావు?
అంటే ఎవరు
ఎంతమందితో చేసినావు?
అది ఈమెకి యాక్టింగ్ రాదని వేరే
శాంతి శాంతి ఓ శాంతి నా
కాదా?
యాక్టింగ్
యాక్టింగ్ కాదా?
యాక్టింగ్
ఇది కొత్త యాక్టింగ్ కొత్త యాక్టింగ్ సరే ఒక యాక్టింగ్ ఆడికి వెళ్ళరా.
ఒకటి చేయించచ్చు లేకపోతే యాక్టింగ్ వస్తుంది. అడగాలి కదా, నేను ఒకటి చెప్తా ఒక డైలాగ్. ఇగో మ- ఇగో మనోడు నడుచుకుంటూ పోతాడు, అరే నువ్వు అంటే నాకు ఇష్టం రా, నువ్వు లేకపోతే నేను బతకలేను రా అని చెప్పు.
ఎట్లా మంచిగా?
నేను పోతా, నేను పోతా, ఎంకల్కి.
ఆ, చెప్పు. నువ్వు వేరే వాళ్ళతో ఉంటే నాకు నచ్చదు రా అని చెప్పు.
అక్క, అక్క, అక్క చేయాలక్క.
చెప్పు. సేమ్ డైలాగ్ చెప్పు.
అరే నువ్వు అంటే నాకు ఇష్టం అరే.
ఎలా చెప్తుందంటే అరే నువ్వు అంటే నాకు ఇష్టం, నువ్వు పోతే ఊరన్నా చెప్పు. సేమ్ అదే డైలాగ్ చెప్పు.
సో గాయ్స్ చూడండి.
చెప్పాక.
చెప్పు.
అరే నువ్వెవరితోని
అదా, అదా.
ఇగో, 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 ఇట్లా ఇట్లా సైకో దాంతో చేస్తారా?
ఎవరితో ప్రేమ ఇంకెప్పుడు అర్థం చేసుకుంటున్నది?
ఆ, అది ప్రేమ కాదు, నువ్వు పిచ్చిదానివే, నువ్వు పిచ్చిదానివి నిజంగా.
మధ్యలో ఇంకొకరు వస్తారు
ఈమెకి ఒక రూమ్ నిండా వజ్రాలు పెట్టి ఇంకో రూమ్ లో నాకు పెడితే ఆ వజ్రాల రూమ్ వదిలేసి ఆ రూమ్ కి పోతా, దాని తర్వాత వజ్రాలు కావాలంటే.
అంటే ఆ రూమ్కి వెళ్ళి ఆమె చంపేసి వజ్రాలు తీసుకుపోతాడు. అంతేనా?
సో గైస్ నేనైతే ఒకటే చెప్తున్నా, ఎంత ఏమున్నా ఏం లేకపోయినా నేనైతే ఆ సుష్మా, అరే సారీ సుష్మా అంటున్నా,
ఒకటే నేను కూడా చెప్తున్నా అందరికీ, కెమెరా ముందు వార్నింగ్ ఇస్తున్నా, వినండి.
ఆ, ఏదో వార్నింగ్ ఆగు, ఏదో వార్నింగ్ ఇస్తున్నా.
ఆ కెమెరా ముందు అందరికి వార్నింగ్, ఎవరికైనా మా ఆయనకి ఎవరైనా చేసినట్టు
మెసేజ్ చేయరి. వద్దు.
మెసేజ్ చేయండి.